అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట episode forty one. Thank you నవ్వుతూ చెప్పి చాక్లెట్ ఓపెన్ చేసింది బృంద. అన్నయ్యకి thanks చెప్పకూడదు, అయితే నా thanks నాకు వెనక్కి ఇచ్చేయండి అలా నవ్వుతూ మాటల్లో పడిపోయారు ముగ్గురు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు ప్రేమ్ తండ్రి. ఆయన బృందా వైపు చూస్తూ, ఎలా ఉన్నావు తల్లి, బాగున్నావా ప్రేమగా అడిగారు. నేను చాలా బాగున్నాను పెద్దనాన్న, మీరెలా ఉన్నారు, బాగున్నారా నవ్వుతూ అడిగింది బృందా. నేను కూడా చాలా బాగున్నాను తల్లి, ఇంతకీ తిన్నావా ప్రేమగా అడిగారు. హా, నేను అన్నయ్య తినేశాము, ఇంకా మీరు పెద్దమ్మ తినలేదు, పెద్దమ్మ ఏమో మీకోసం వెయిట్ చేస్తున్నారు. రండి రండి, మీరు ఫాస్ట్గా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి, నేను మీకు పెద్దమ్మకి వడ్డిస్తాను అంది బృంద. మళ్ళీ నీకెందుకురా శ్రమ, ఏం అవసరం లేదు, మేం తింటాము పర్వాలేదు అన్నారు ఆవిడ. అదెలా కుదురుతుంది, అదంతా ఏం నడవదు, అర్థమవుతుందా? నేను మీకు వడ్డించి తీరాల్సిందే, మీరు తినాల్సిందే పట్టు పట్టి కూర్చుంది బృంద. సరే అయితే నేను ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అంటూ అక్కడి నుంచి ఆయన గదిలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు ఇలా మాటల్లో ఉండగానే అక్షిత నుంచి కాల్ వస్తుంది ప్రేమ్కి. కాల్ రాగానే సైలెంట్గా అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు. హలో హలో ప్రేమ్ గారు. చెప్పండి అక్షిత గారు. అరే మీకేమైంది, నన్ను గారు అని పిలుస్తున్నారు? అర్థం కానట్టు అడిగింది అక్షిత. మరి మీరెందుకు నన్ను గారు అని పిలుస్తున్నారు అడిగాడు ప్రేమ్. మీరు నా భర్త కాబట్టి, భర్తకి గౌరవం ఇవ్వాలి కాబట్టి అంది అక్షిత. అది అందరిలో ఇస్తే సరిపోతుంది, మనిద్దరమే ఉన్నప్పుడు కాదు, అర్థమవుతుందా శ్రీమతి గారు అడిగాడు ప్రేమ్. సరేలేండి, ఇంతకీ బృందా ఎలా ఉంది? అసలే కొత్త ప్లేస్, బాగానే కలిసిపోయిందా డౌట్గా అడిగింది అక్షిత. బృందా కోసం నువ్వు అడుగుతున్నావా? తను చాలా చాలా కలిసిపోయే అమ్మాయి తెలుసా. నేను ఇంత తక్కువ టైంలో ఎవరికీ అంత క్లోజ్ అవ్వలేదు. కానీ బృంద నిజంగా నాకు చెల్లి లేని లోటు, అమ్మకి కూతురు లేని లోటు రెండు గంటలోనే తీర్చేసింది అన్నాడు ప్రేమ్. అవునా, నిజంగానా అనుమానంగా అడిగింది అక్షిత. ఇదిగో అమ్మాయి, కడుపుకి అన్నం తింటున్నావా అనుమానం తింటున్నావా? నా చెల్లి కోసమే కదా నేను చెప్తున్నాను అన్నాడు ప్రేమ్. మీరు నిజంగా కలెక్టరేనా అనిపిస్తుంది ఒక్కోసారి అంది అక్షిత. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని మిక్స్ చేయొద్దు. అక్కడ నేను ఎలా ఉండాలో అలాగే ఉంటాను, ఇక్కడ నేను ఎలా ఉండాలో అలాగే ఉంటాను. ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండలేను, అలాగే అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉండలేను. ముందే చెప్తున్నా, నా చెల్లిలాగే చాలా అల్లరి చేస్తాను. మీ అన్నయ్య నా చెల్లిని భరిస్తున్నట్టు నువ్వు నన్ను భరించాలి అంతే అన్నాడు ప్రేమ్. భలే అన్న చెల్లెలు దొరికారు మాకు, తల కొట్టుకుంటూ అంది అక్షిత. అవును, ఏ జన్మలోనో నక్కతోక తొక్కారు ఇద్దరు కలిసి, అందుకే ఈ జన్మలో మాలాంటి మంచి వాళ్ళం మీకు లైఫ్ పార్ట్నర్స్గా వచ్చాము అన్నాడు ప్రేమ్. అవును, అదే అనుకుంటున్నారు ఊర్లో అందరూ, పెద్ద చెప్పొచ్చాడండి కలెక్టర్ గారు సాగదీస్తూ అంది అక్షిత. ఇదిగో ఇలాగే కాని సాగదీస్తూ మాట్లాడితే ఎంగేజ్మెంట్ రోజు ముద్దు పెట్టుకుంటా అన్నాడు ప్రేమ్. ఏంటి బాబు, ఫంక్షన్లో బోల్డ్ మంది చుట్టాలు ఉన్నప్పుడు ముద్దు తమరు నన్ను సిగ్గుండాలి అంది అక్షిత. టీచర్ గారు మేము ముద్దు పెట్టుకుంటాము అన్నది మా పెళ్ళాన్ని, బయట వాళ్ళని కాదు అన్నాడు ప్రేమ్. ఓహో, కానీ ఒక చిన్న కరెక్షన్, పెళ్ళాం కాదు కాబోయే పెళ్ళాం, ఓకేనా కలెక్టర్ గారు నవ్వుతూ చెప్పింది అక్షిత. సరేలేవోయ్ అంటూ ఇద్దరూ కాసేపు మాట్లాడుకొని అప్పుడు కాల్ కట్ చేశాడు ప్రేమ్. ఇక్కడ ప్రేమ్ తండ్రి ఫ్రెష్ అయి రావడంతో బృంద ఇద్దరికీ భోజనం వడ్డిస్తూ ఉంది. నీకెందుకు తల్లి శ్రమ, మీ పెద్దమ్మ వడ్డిస్తుంది కదా అన్నారు ఆయన. అంటే నేను వడ్డించకూడదా? ఎందుకు, నేను వడ్డిస్తే మీరు తినరా? అమాయకంగా మొహం పెట్టి అడిగింది బృంద. అయ్యో, నా కూతురు వడ్డిస్తే నేనెందుకు తినను, హ్యాపీగా తింటాను, కాకపోతే నా కూతురు కష్టపడుతుంది అని బాధ అన్నారు ఆయన నవ్వుతూ. మరి కూతురు కదా, కూతురు వడ్డిస్తే హ్యాపీగా తినాలి తండ్రి. మా నాన్నగారైతే మా మమ్మీ వడ్డిస్తాను అన్నా కూడా నన్నే వడ్డించమంటారు అంది బృంద. ఆయన నవ్వుతూ తింటూ ఉన్నారు. ఇక్కడ సంజయ్ అక్షిత తండ్రితో కలిసి ఫుల్గా పనుల్లో పడిపోయాడు. సంజు, ఇంకా నాకు ఓపిక లేదు, ఇంటికి వెళ్ళిపోతాను, పువ్వులు ఒకటి తీసుకొని రావాలి, అవి తీసుకొని వచ్చేవా? అక్షిత తండ్రి చెప్పడంతో అలాగే బాబాయ్, నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి అన్నాడు సంజు. అలాగే నాన్న అంటూ ఆయన వెళ్ళిపోతే సంజయ్ బైక్ మీద పువ్వులు తీసుకొని రావడం కోసం వెళ్ళాడు. సంజయ్ అక్కడికి వెళ్ళి పువ్వులు తీసుకొని తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఇలా రాత్రి వరకు ఏదో ఒక పనులు చేసుకుంటూనే ఉన్నాడు సంజయ్. ఇంట్లో రేపు ఫంక్షన్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు శాంతి గారు, సరోజ గారు. రాత్రి ఎప్పుడు పది తర్వాత రూమ్లోకి వచ్చాడు సంజయ్ నిద్రపోవడానికి. ఇదేం చేస్తుందో ఏంటో అనుకుంటూ బృందాకి కాల్ చేశాడు. టూ రింగ్స్కే ఫోన్ లిఫ్ట్ చేసింది బృందా.
ఏమైంది మేడం, నన్ను అంత బాగా మిస్ అవుతున్నారా? నవ్వుతూ అడిగాడు Sanjay. I really miss you Sanju అంది బృంద క్యూట్గా. అబ్బో అంత మిస్ అయ్యావా, నిజం చెప్పవే, అక్కడున్న వాళ్ళ బుర్ర తింటూ ఉన్నావు కదా అడిగాడు సంజయ్. అంత సీన్ లేదు, ఇక్కడ అన్నయ్య నాకు చాలా క్లోజ్ అయిపోయారు తెలుసా, అన్నయ్య నేను కలిసి చాలా అల్లరి చేశాం అంది బృంద. ఆఖరికి కలెక్టర్తో కూడా అల్లరి చేయించావు చూడు, నువ్వు చాలా గ్రేట్ అమ్మాయి అన్నాడు సంజయ్. అది మరేమనుకున్నావు, సంజు గాడి పెళ్ళామంటే మినిమం ఆ మాత్రం ఉండాలి, లేదంటే మళ్ళీ మా ఆయనకి మాట వచ్చేస్తుంది అంది బృంద. ఆహా అలాగా, సరే మేడం, ఈ విషయాలన్నీ రేపు రాత్రికి మాట్లాడుకుందాం ఓకేనా అన్నాడు సంజయ్ లో వాయిస్తో. సంజయ్ వాయిస్లోని తేడా పసిగట్టిన బృంద, అవన్నీ ఇప్పుడెందుకులే సంజు, అసలే మార్నింగ్ నుంచి ఫుల్గా కష్టపడుతూ ఉన్నావు, పడుకో, నేను కూడా రేపు మార్నింగే లేవాలి అంట, అక్కడికి వచ్చేదానికి ముందే ఇక్కడ కొన్ని పూజలు చేయాలంట, అలాగే స్వీట్ కూడా చేయాలి అంట మొత్తం చెప్పింది బృంద. అవునా, సరే అయితే జాగ్రత్తగా పడుకో, నేను కూడా పడుకుంటాను, నాకు కూడా బాగా నిద్ర వస్తుంది, గుడ్ నైట్ బుజ్జి అన్నాడు సంజయ్. గుడ్ నైట్ శ్రీవారు, love you అంటూ ఫోన్లోనే ఓ రెండు ముద్దులు కూడా పెట్టేసి హ్యాపీగా పడుకుండిపోయింది బృంద. సంజయ్ కూడా కాల్ కట్ చేసి నవ్వుకుంటూ పడుకుండిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం ఐదు గంటలకే బృందాన్ని నిద్ర లేపడానికి వచ్చారు కుసుమా గారు. ఇంకొంచెం సేపు పడుకుంటాను పెద్దమ్మా నిద్రమత్తులోనే చెప్తూ ఉన్న బృందాన్ని చూస్తూ, ఈ రోజు ఒక్కరోజు లే బంగారం, కావాలంటే వన్ వీక్ ఇక్కడే ఉండిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకో, ఇక్కడి నుంచే ఎగ్జామ్స్కి వెళ్ళొచ్చు అన్నారు కుసుమా గారు. అబ్బా ప్లీజ్ పెద్దమ్మా క్యూట్గా కుసుమా గారిని అడిగేసరికి, ఇదిగో అమ్మాయి లే, నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అన్నారు అక్కడే ఉన్న ఒక పెద్దావిడ. ఇక తప్పక నిద్రమత్తుతోనే లేచి కూర్చుంది. పెద్దమ్మ మీరు వెళ్ళండి, నేను వస్తాను అంటూ అందరినీ పంపించేసింది. అమ్మా బృందా త్వరగా వచ్చేసేయ్, చాలా పనులున్నాయి తల్లి, అన్నీ నువ్వు చేయి పెడితే కానీ మొదలు కావు, ఇంకా మీ అన్నయ్యని కూడా నిద్రలేపి నువ్వు నలుగు పెట్టాలి అన్నారు కుసుమా గారు. ఓకే పెద్దమ్మ, పావు గంటలో ఫ్రెష్ అయి వచ్చేస్తా, మీరు వెళ్ళండి అంటూ కుసుమా గారిని కూడా పంపించేసి ఫోన్ వైపు చూసింది. అందంగా నవ్వుతూ ఉన్న తన భర్త మొహం వాల్పేపర్గా కనిపించేసరికి good morning my dear hubby అనుకుంటూ స్క్రీన్కి ఒక ముద్దు ఇచ్చి సంజుకి కాల్ చేసింది. అప్పటికే లేచి ఫ్రెష్ అయి తల తుడుచుకుంటూ ఉన్న సంజయ్ మొబైల్ రింగ్ అయ్యేసరికి నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో శ్రీమతి గారు, గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేశాడు Sanjay. Very good morning Sanju ముద్దుగా వచ్చాయి ఆమె మాటలు.
నాకు తెలిసి ఫస్ట్ టైం నువ్వు ఇంత ఫాస్ట్గా లేవడం అన్నాడు సంజయ్. ఎస్, మా అన్నయ్య కోసం లేచా అంది బృంద. అబ్బో సరేలే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, చాలా పనులు ఉన్నాయి కదా, మండపం దగ్గర మీట్ అవుదాం ఓకేనా అన్నాడు Sanjay. Okay, love you, miss you అంటూ చెప్తూ ఉంటే నవ్వుకుంటూ love you two శ్రీమతి గారు and miss you a lot నవ్వుతూ చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్. బృందా కూడా ఫ్రెష్ అయ్యి లెహంగా కాకుండా నార్మల్ పంజాబీ డ్రెస్ వేసుకొని మెడలో రెగ్యులర్గా వేసుకుండే నల్ల పూసలు కాకుండా వేరే నల్ల పూసలు శాంతి గారు పెట్టడంతో అవి వేసుకొని పాపిట్లో నిండుగా కుంకుమ పెట్టుకొని స్టిక్కర్ కింద కూడా కుంకుమ పెట్టుకొని బయటికి వచ్చింది. ఎలాంటి మేకప్ లేకుండా న్యాచురల్గా బయటికి వచ్చిన బృందాన్ని అలా చూస్తూ ఉండిపోయారు అక్కడే అమ్మలక్కలు. ఎంత ముద్దుగా ఉందో కదా అన్నారు ఒక ఆవిడ. కాదు కాదు, చాలా అందంగా ఉంది, మొహంలో లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అన్నారు ఇంకొక ఆవిడ. అప్పుడే అక్కడికి వచ్చిన కుసుమ గారు వీళ్ళ మాటలు విని, ఇదిగోండి మీరందరూ నా కూతురికి దిష్టి పెడుతున్నారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ముందు అంటూ అందరినీ అక్కడి నుంచి పంపించేశారు. బృంద కుసుమ గారిని చూస్తూ ఆవిడ దగ్గరికి పరుగున వచ్చి, పెద్దమ్మ ఎలా అన్నాను తనని తాను చూపిస్తూ అడిగింది. నా కూతురు ఎలా ఉన్నా అందంగా ఉంటుంది, అంతకంటే స్వచ్ఛమైన తన మనసు ఇంకా అందంగా ఉంటుంది అన్నారు ఆవిడ బృందా చెంపలను నిమురుతూ. మా పెద్దమ్మ బంగారం అంటూ కుసుమ గారి బుగ్గ మీద చిరుముద్దిచ్చి, ఇప్పుడు చెప్పండి పెద్దమ్మ ఏం పనులు చేయాలి అడిగింది బృంద. ముందుగా దేవుడి దగ్గర దీపం పెట్టాలి, మనసులో అన్నయ్య పెళ్లి ఏ ఆటంకాలు లేకుండా సవ్యంగా సాగాలి అని దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత అన్నయ్యని ఇద్దరు కలిసి వెళ్ళి లేపుదాం అన్నారు కుసుమ గారు. అంతే కదా పదండి అంటూ ఆవిడని తీసుకుని దేవుడి రూమ్ వైపు నడిచింది. ఆవిడ చెప్పినట్టే దేవుడి దగ్గర దీపం పెట్టి విఘ్నేశ్వరుడికి పూజ చేసి ఫంక్షన్ ఏ ఆటంకాలు లేకుండా జరగాలి అని మొక్కుకొని హారతి ఇచ్చి అక్కడి నుంచి ప్రేమ్ తల్లితో కలిసి ప్రేమ్ గది వైపు వెళ్ళింది. ప్రేమ్ నానా ప్రేమ్, టైం అవుతుంది అంటూ తల్లి లేపడంతో లేచి కూర్చున్నాడు ప్రేమ్. గుడ్ మార్నింగ్ అన్నయ్య నవ్వుతూ విష్ చేసింది Brinda. Good morning my dear little princess నవ్వుతూ విష్ చేశాడు ప్రేమ్. త్వరగా బ్రష్ చేసి వచ్చేసే, నేనే నీకు నలుగు పెట్టాలి అంట, త్వరగా రా అన్నయ్య అంటూ అన్నయ్య పక్కన సెటిల్ అయిపోయింది బృంద. ప్రేమ్ బృంద నుదుటిన ముద్దు పెట్టి నా బంగారం అన్నాడు ప్రేమగా. మీ బంగారం నేనా లేదంటే అక్షిత వదిననా అనుమానంగా ప్రేమ్ వైపు చూస్తూ అడిగింది బృంద. ఆ మాటకి వీళ్ళతో పాటు వచ్చిన మిగతా వాళ్ళు నవ్వుతూ, అలా అన్నయ్యని అడగకూడదు, ఎప్పుడంటే నువ్వు పెళ్ళైన తర్వాత మీ వదిన ఆ ప్లేస్లోకి వచ్చేస్తుందిలే అన్నారు మధ్య వయసున్న కావిడ. అత్త ఇది అన్యాయం అన్నాడు ప్రేమ్ అదొకలా ఎక్స్ప్రెషన్ ఇస్తూ. ప్రేమ్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి గట్టిగా నవ్వుతూ ఉంది బృంద. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.